బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట మనం గమనిస్తే యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు. యోసేపుకు యెహోవా తోడై ఉన్నాడన్న మాట పలు చోట్ల రాయబడి ఉంది. తోడై ఉండి ఏం చేశాడు? అతని బాధల్లో నుంచి విడిపించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మిమ్మల్ని, మీరు ఏ బాధలో ఉన్నారో ఆయన చూస్తున్నాడు. నా ప్రజలు పడుతున్న బాధలు నేను చూచా, నా ప్రజలు పడుతున్న బాధల యందు నేను దృష్టి ఉంచా అన్న మాటలు బైబిల్లో ఉన్నాయి. నిజమే కదా? ఈరోజు ఎవరైతే బాధింపబడుతున్నారో ఆయన వారికి దూరంగా ఉండేవాడు కాదండి. ఎన్నటికీ ఆయన దూరంగా ఉండడు. చాలా సమీపముగా దగ్గరగా ఉండి నడిపించేవాడు ఆయన. మరి ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధలన్నింటిలో ప్రభువు నీకు దగ్గరగా ఉండును గాక, నీకు తోడై ఉండి వాటన్నిటిలో నుంచి విడిపించును గాక. హల్లెలూయా. చాలామంది అనుకుంటారు, ఈ బాధల నుంచి ఎవరు విడిపించగలరు, ఎవరు మిమ్మల్ని విడిపిస్తారు, ఇలా పని అయిపోయింది, నేను ఇంకా బ్రతకటం అనవసరం, చనిపోవటం నయం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకరోజు ఇటువంటి పరిస్థితి వచ్చింది ఒక ముగ్గురు యవనస్తులకి. ముగ్గురు అంటే కలుస్తున్నారంటే మీకు అర్థమై ఉంటుంది ఎవరాళ్ళు. రాజు అంటున్నారు, ఏ దేవుడు నా చేతుల నుంచి మిమ్మల్ని విడిపించగలడు? ఆయన విడిపించినా విడిపించకపోయినా ఆయన్నే మేము సేవిస్తాం. హల్లెలూయా. నిజమే, ఒక భయంకరమైన బాధ. ఆ బాధను ఇంకా పెంచారు. ఏంటిది? ఆ అగ్నిగుండంలో ఇంకా ఇంకా వేడిని పెంచారంట, ఇంకా వేడిని పెంచారంట. అక్కడ రాయబడిన మాట, జీవముల దేవుడైన యెహోవా ఆ అగ్నిగుండంలో నాలుగో వాడిగా వారితో ఉండి ఆ బాధలో నుంచి వారిని విడిపించాను. హల్లెలూయా. మీరు అనుభవించినవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో నుంచి ప్రభువే మిమ్మల్ని విడిపించునుగాక. సేవకులుగా మాకు ఒక వాగ్దానం, అదేంటంటే భయపడొద్దు, నిన్ను విడిపించుటకు నేను నీకు, రాష్ట్రం దేశం ఎలాగున్నా నిన్ను విడిపించి నేను నీకు తోడై ఉంటాను.